మీరు మీ ప్రాణం కంటే మిన్నగా ఒకదానిని ప్రేమించారు. అందులోనే పుట్టి పెరిగారు, త్యాగాలు చేశారు. మీరు కోరుకున్న లక్ష్యాన్ని చేరేందుకు మీ కుటుంబానికి కూడా దూరమయ్యారు. చివరకు మీరు కలల కన్న స్థాయికి చేరారనుకున్న సమయానికి ఒక్కసారిగా జీవితం తలకిందులైంది. అంతవరకు తాను కష్టపడి సాధించిన ఒక కళ, ఇంకా అనేక విజయ శిఖరాలు అందుకోవాల్సిన ఆమె జీవితం ఒక్క సంఘటనతో మారిపోయింది. అంతవరకు తానే దేవత అన్న ఆమె బాయ్ ఫ్రెండ్ ఆమెను అవమానపరిచి ఆమెకు దూరమయ్యాడు. ఇక ఆమె జీవితం కష్టం అని అందరూ అనుకున్నారు. కానీ ఆమె తన ప్రాణం కంటే మిన్నగా ప్రేమించిన ఆ లక్ష్యం తిరిగి ఆమెను ఆకాశమంత ఎత్తుకు చేర్చింది. పడిలేచిన సముద్ర కెరటంలా తిరిగి లేచి ప్రపంచం నివ్వెరపోయేలా తన విధివ్రాతను తానే మార్చి మనకు స్ఫూర్తిగా నిలిచింది. ఆమె సుధాచంద్రన్, ప్రముఖ భరతనాట్య కళాకారిణి, సినిమా హీరోయిన్, టీవీ యాక్టర్ మరియు నేషనల్ ఫిల్మ్ అవార్డు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే నంది అవార్డు లాంటి అనేక అవార్డులను అందుకున్న నాట్య మయూరి సుధాచంద్రన్ కథే మన ఈనాటి topic, the birth of star. Sudha Chandran Telugu తల్లిదండ్రులకు ముంబైలో జన్మించారు. ఆమె తల్లిదండ్రులకు ఆమె ఒకతే సంతానం. ఆమె డ్యాన్స్పై ఉన్న ఉత్సాహం చూసి ఆమె తండ్రి చిన్నతనంలోనే ఆమెను డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో చేర్పించారు. ఆమె 3 సంవత్సరాల వయసులోనే నృత్యం చేయడం ప్రారంభించింది మరియు 8 సంవత్సరాల వయసులో తన మొదటి రంగస్థల ప్రదర్శన ఇచ్చింది. ఇలా మొదలైన ఆమె జీవితం అంచెలంచెలుగా ఎదుగుతూ నాట్య సాధనలో, చదువులో తన ప్రతిభను చూపుతూ 16 ఏళ్ల వయసుకే 75 నాట్య ప్రదర్శనలు ఇచ్చి అందరితో వర్ధమాన తారగా పిలువబడింది. Rise and fall. తమిళనాడులో బస్సులో ప్రయాణిస్తుండగా సుధాచంద్రన్ ప్రమాదానికి గురయ్యారు. ఆ ప్రమాదంలో గాయపడ్డ ఆమె కుడికాలుని వైద్యులు తీసివేశారు. వైద్యుల నిర్లక్ష్యంతో పిఓపి ప్లాస్టర్తో ఆమె కాలును చుట్టారు. ఇది గాంగ్రియాన్కి దారితీసింది. దీనివల్ల ఇన్ఫెక్షన్ సోకి ఆమె కుడికాలును మోకాలు నుండి 7.5 అంగుళాల దిగువకు కత్తిరించడం మినహా డాక్టర్లకు వేరే మార్గం లేకుండా పోయింది. డాన్స్ ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలన్న ఆమె ఆశలను ఈ ప్రమాదం చిన్నాభిన్నం చేసింది. ఆమె చేయగలిగిందేమీ లేదు. ప్రతికూల ఆలోచనలు, నిరాశ, కోపం ఆమెను చుట్టుముట్టాయి. కానీ ఆమె తన లక్ష్యాన్ని వదలలేదు. నృత్యంపై ఆమెకున్న మక్కువ ఆమెను జైపూర్ ఫుట్ అనే కృత్రిమ అవయవాల సహాయంతో మళ్ళీ నడిచేలా చేసింది. నేరుగా నడవడానికే ఆమెకు 4 నెలలు పట్టింది. కృత్రిమ అవయవాలతో నడవడం నేర్చుకున్న తర్వాత ఆమె నృత్యం చేయడం ప్రారంభించింది. అది చాలా కష్టం. ఆమె ప్రతి అడుగు మళ్ళీ మొదటి నుండే నేర్చుకోవాల్సి వచ్చింది. ఆమె కాలు నుండి రక్తం కారుతున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ ఆమె తన కృత్రిమ కాలుతోనే సాధన ప్రారంభించింది. ఇది సుధాచంద్రన్ స్ఫూర్తిదాయకమైన కథ యొక్క అసలు ప్రారంభం. రెగ్యులర్ ఫిజియోథెరపీ మరియు అభ్యాసం ఆమెకు మరోసారి నృత్యం చేయడానికి తగినంత ధైర్యం ఇచ్చింది. కత్తిరించిన కాలు తన కలలను సాకారం చేసుకోకుండా అడ్డుకోలేదని ప్రపంచానికి చెప్పడానికి ఆమె సిద్ధమైంది. ఆమె జనవరి 28, 1984న ముంబైలోని సెయింట్ జేవియర్ స్కూల్లో లైవ్ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సి ఉంది. అన్ని దినపత్రికల్లో ఆమె రంగస్థల ప్రదర్శనను ప్రశంసించారు. ప్రదర్శనకు ముందు పెద్ద సంఖ్యలో ప్రజలు ఆమె కోసం వేచి ఉండడంతో ఆమె కొంచెం భయపడ్డారు. కానీ హైదరాబాద్లో ఆమె మరొక ప్రదర్శన ఇచ్చారు. ఈ ప్రదర్శనలో రామోజీ ఫిల్మ్ సిటీ యజమాని మరియు మీడియా సినీ ప్రముఖులు ఈ యొక్క ప్రదర్శనను చూశారు. ఆమె వేదికపై దిగిన నిమిషంలో ఆమె తన కాలును పట్టించుకోలేదు మరియు స్టాండింగ్ ఓవేషన్ పొందడానికి ఒక అద్భుతమైన ప్రదర్శన ఇచ్చింది. ఆమె నాట్యానికి అందరూ ఫిదా అయ్యారు. When stars smile at Sudha. ఈ యొక్క ప్రదర్శన ఆమె జీవితాన్ని మార్చివేసింది. ఆమె భారతీయ మరియు అంతర్జాతీయ మీడియా నుండి అపారమైన ప్రశంసలను అందుకుంది. ప్రపంచంలోని వివిధ దేశాలలో ప్రదర్శన ఇవ్వడానికి ఆమె ఆహ్వానాలు వచ్చాయి. ఆమె నాట్య ప్రదర్శన చూశాక ఈనాడు సంస్థ యజమాని రామోజీరావు ఆమె ప్రధాన పాత్రగా ఒక సినిమాను చేశాడు. అదే మయూరి. ఆ సినిమా ఎంతో సాధించాలి అని కలలు కని ఇలాంటి సంఘటనలతో నిస్సారిపోయిన అనేక మందికి ఒక మోటివేషన్గా నిలిచింది. ఈ చలనచిత్రం మయూరి బాక్సాఫీస్ విజయాన్ని సాధించింది మరియు రాష్ట్ర ప్రభుత్వం నుండి ఉత్తమ చలనచిత్ర రంగంలో నంది అవార్డును గెలుచుకుంది. తర్వాత ఇది మలయాళం మరియు తమిళ భాషలలో డబ్ చేయబడింది మరియు హిందీలో నాచో మయూరి అన్న పేరుతో రీమేక్ చేయబడింది. ప్రస్తుతం సుధా మంచి గుర్తింపు తెచ్చుకున్న నటి. ఆమె హిందీ, తమిళం, మలయాళం, తెలుగు, గుజరాతీ మరియు కన్నడ వంటి వివిధ భాషలలో వివిధ సినిమాలలో నటించింది. Lessons from the story of Sudha Chandran. Sudha Chandran యొక్క స్ఫూర్తిదాయకమైన కథ ఒక ముఖ్యమైన సందేశాన్ని మనకు అందిస్తుంది. భౌతిక అవరోధాలు ఏవి మన కలలను మరియు మన విజయాలను ఆటంకం కలిగించలేవని, మానసికంగా ఈ కష్టాలను ఎలా అధిగమించాలనే దానిపై మన విజయం ఆధారపడి ఉంటుంది.
జీవితం మనపై అనేక దురదృష్టకరమైన సంఘటనలను విసురుతూనే ఉంటుంది. కానీ మనం వాటి ప్రభావంలో పడిపోకుండా వాటినే మన ఆయుధాలుగా మార్చుకొని అత్యున్నత శిఖరాలకు ఎదగడానికి నిరంతరం ప్రయత్నించాలి. Thank you.
తుదిలేనిది జీవన హేళ, ఇది నా ప్రియ నర్తన వేళ తుది.